ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేర్చుకునేదంతా మంచిగా ఉన్నది. ఇక్కడ క్లాస్ కూడా నాకు నచ్చింది. లాస్ట్ ఇయర్ కన్నా ఇక్కడ బాగున్నది. ఇక్కడ అన్నీ నేర్చుకుంటున్నాను, పీస్ఫుల్గా ఉన్నది.
ఓం శాంతి. ఈ శరీరం పేరు శ్రీధర్. నేను ఈ సమ్మర్ క్యాంప్కి సెకండ్ టైం వచ్చాను. brahma kumaris ఆర్గనైజేషన్ నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఉండే సిస్టర్స్ అందరూ బాగా కైండ్. నేను ఎన్నో మారల్ వాల్యూస్, ఎన్నో స్టోరీస్ నేర్చుకున్నాను. ఇవన్నీ నేను ఫ్యూచర్లో నాకు ఎంతో యూజ్ అవుతాయి. Thank you.
My name is Sonu Joel. నేను ఈ బ్రహ్మ కుమారీస్లో చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ డ్యాన్స్, meditation ఇవన్నీ నాకు నచ్చాయి.
నేను ఇక్కడ ఎంతో హ్యాపీగా ఉన్నాను. నాకు టీచర్స్, నాకు ఫ్రెండ్స్ కూడా, ఇంటి దగ్గర లేని ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. టీచర్స్ కూడా నాకు ఫ్రెండ్స్ అయ్యారు. నేను బాగా చదువుతున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎంతో హ్యాపీగా ఉంది. My name is Soska Baby. నేను ఇక్కడి నుంచి వచ్చినప్పుడు లాస్ట్ నుంచి ఉండే, ఇప్పుడు బాగుంది. టీచర్స్ కూడా బాగున్నారు. నాకు చాలా బాగుంది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. My name is Yashaswini. I am studying in fifth class. నేను ఇక్కడికి వచ్చిన కాడి నుంచి చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నాను అందరితో. సిస్టర్స్ చాలా బాగా చెప్తున్నారు, ఏమీ అనకుండా చెప్తున్నారు. చాలా kindful sisters. I like my friends and sisters. Om Shanti.
నా పేరు గణేష్. నేను ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నాకు చదువు అన్నీ నేర్పుతున్నారు. అది స్టూడెంట్స్ కోసం ఫైవ్ క్వాలిటీస్ నేర్పించారు, వాల్యూస్ అన్నీ నేర్పించారు. ఇక్కడ ఆటలు, meditation అన్నీ నేర్పుతున్నారు. ఓం శాంతి.
నా పేరు సూర్య కిరణ్. ఇక్కడ చాలా అందంగా చెప్తున్నారు. స్కూల్ కంటే ఇక్కడే చాలా బాగుంది. ఇక్కడ చెప్పే టీచర్స్, ఇక్కడ చెప్పే సిస్టర్స్ మాకు నాకు అర్థమయ్యేలా చెప్తున్నారు. ఇక్కడేం కొట్టడం లేదు, అందరితో ఫ్రెండ్లీగా ఉంటున్నారు. ఇక్కడ చెప్పే డ్యాన్స్, ఓం ఇక్కడ చెప్పే ఓం శాంతి అన్నీ నేర్పిస్తున్నారు. పీస్ఫుల్గా ఎలా ఉండాలో పీస్ఫుల్గా ఎలా ఉండాలో క్వాలిటీస్ అవన్నీ చెప్తున్నారు. ఓం శాంతి.
Shanti. My name is Karthik. I am from first class. I want to be a truthful person. Om Shanti. My name is Chaitrasri. I am studying second class in Akshara School of Excellence. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ సిస్టర్స్ అందరూ బాగా చెప్తున్నారు, ఏమీ కొట్టట్లేదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. ఇక్కడ రైటింగ్ బాగుంది, రీడింగ్ బాగుంది, గేమ్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
Thank you.
నా పేరు అభినవ్ ప్రదీప్. నేను ఇక్కడ నేను నన్ను అన్నీ నేర్చుకున్నాను. ఇక్కడ బోల్డన్ని యాక్టివిటీస్ ఉంటాయి. డ్యాన్సు, గేమ్స్, ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఓం శాంతి meditation.
నా పేరు సుకృతి నా పేరు సుకృతి నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇది నా థర్డ్ summer camp బ్రహ్మకుమారికి రావడం. అండ్ ఇక్కడ చాలా నేర్చుకున్నాను. అండ్ ముఖ్యం ఏంటంటే గాడ్ గురించి అంటే నాకు తెలియదు ఎక్కువగా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత గాడ్ గురించి నేను తెలుసుకున్నాను. అండ్ చాలా విషయం తెలుసుకున్నాను. నాకు గాడ్ మీద ఎలా ఏం ఎలాగైనా ఏదో ఒకటి తెలుసుకోవాలని నాకు ఇంట్రెస్ట్ అనమాట. సో అది తెలుసుకున్నాను ఇక్కడికి వచ్చిన వల్ల. అండ్ ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్ ఎక్కువగా ఎవ్వరు ఇంత క్లోజ్గా ఉండరు. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఫ్రెండ్స్ అయ్యారు, చక్కగా సైకిల్ తొక్కుంటూ చాలా ఎంజాయ్గా ఉంది. అంతే, ఇక్కడ నాకు చాలా నచ్చింది. ఓం శాంతి. Thank you.